అలా అలా రెండు ఏళ్ళు గడిచిపోతాయి. ఒకరోజు ధ్రువ్ హాలిడేస్ మీదన ఇంటికి వస్తాడు. దాంతో అందరూ మంచి హడావిడి చేసి హంగామా చేస్తూ ధ్రువ్తో బాగా ఎంజాయ్ చేస్తారు, జైతో సహా. అలా అలా ఒక వారంకి అన్షు వస్తుంది ఊరికి. దాంతో జై డబుల్ హ్యాపీగా అవుతాడు. ఇన్ని రోజులు అన్షు మీద జై బెంగగా ఉండటంతో జై ఇంకా తన ఫీలింగ్స్ని దాచలేక మంచి టైం చూసి చెప్పేద్దాం అని అనుకుంటూ ఎలా అరేంజ్ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. అన్షుకి కూడా జై ప్రవర్తన చూసి కొంచెం డౌట్ వస్తుంది. కానీ అది నిజం అని నమ్మలేక సైలెంట్గా ఉంటూ జైకి సైట్ కొడుతూ ఉంటుంది. అలా అన్షు బర్త్డే వస్తుంది అని జై అన్షుకి సర్ప్రైజ్ ప్లాన్ చేసి ప్రపోజ్ చేస్తాడు. అక్కడ అన్షు నమ్మలేక కళ్ళు తిరిగి పడిపోతుంది. అది చూసి కంగారుగా జై అన్షుని పట్టుకుని చూస్తూ, రే ధ్రువ్ నీళ్లు తీసుకొనిరా త్వరగా అని అరుస్తుంటే అది చూసి ధ్రువ్ కంగారుగా వెళ్ళి తీసుకుని వస్తాడు. అది తీసుకొని జై అన్షు ముఖం మీద వేయగానే అన్షు కళ్ళు తెరిచి చుట్టూ అయోమయంగా చూస్తూ ఉండగా జై తనని ఇంకా అలానే పట్టుకొని ఉండటం చూసి పెద్దగా నవ్వుతూ, జై బావా, నా కలలో ఎన్నిసార్లు నాకు ప్రపోజ్ చేసావో తెలుసా, మళ్ళీ అదే కల అని జై బుగ్గ గిల్లుతూ, ఎంత క్యూట్గా ఉన్నావు అసలు, నిన్ను పట్టుకొని గట్టిగా ముద్దు పెట్టాలని ఉంది తెలుసా అని అంటుంటే ధ్రువ్ ఉహు ఉహు అని దగ్గుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే అది జై చూసి జై చిన్నగా, రేయ్ ఆగరా రేయ్, నన్ను ఇలా వదిలేసిపోతున్నావు, ఇది చూడటానికే బక్క చిక్కిన కోడిలా ఉంది కానీ బరువు మాత్రం మామూలుగా లేదు, హెల్ప్ చేయరా రేయ్ అని జై గగ్గోలు పెడుతుంటే అది చూసి ధ్రువ్ నో అని చేతితో సైగ చేసి వెళ్ళిపోతాడు. కానీ అన్షు మాత్రం జై జుట్టుతో ఆడుకుంటూ ఉంటుంది. అది చూసి జై చుట్టూ ఎవరు లేరు కదా అని కన్ఫర్మ్ చేసుకుని అన్షు నుదుటిన ఒక మొట్టికాయ వేసి, ఒసై పిచ్చిదానా, నేను ధైర్యం చేసి నీకు నా లవ్ గురించి చెప్తే నువ్వు కల కాకరకాయ అని అంటున్నావు అని తిడుతుంటే అది చూసి అన్షు నుదుటితో జైని ఢీకొట్టి, నాకు తెలుసులే ఇన్నేళ్ళు నాతో ఆడుకున్నావు, నిన్ను ఒక్క రెండు నిమిషాలు ఆడుకునేసరికి బాబు గిలగిల కొట్టేసుకుంటున్నాడు, ఇప్పుడు అర్థమైందా నీకు అని అన్షు వెక్కిరిస్తుంటే అది చూసి నిన్ను అని అంటూ జై అన్షుని పట్టుకోవాలని చూస్తుంటే అన్షు తప్పించుకుంటూ తిరుగుతూ ఉంటే జై పట్టుకొని ఇక చాలా లేట్ అయ్యిందే, పెళ్లి చేసుకుందామా, నిన్ను చాలా మిస్ అయ్యానే, అలవాటైపోయావు బాగా అని అంటుంటే అన్షు కోపంగా జైని కొట్టి ఎప్పుడు అడుగుతావా అని వెయిటింగ్ ఇక్కడ అని అంటుంటే జై నవ్వుతూ అన్షు చేతిని పట్టుకుని బైక్ రైడ్కి వెళ్దామా పద, అలా జాలీగా ఎంజాయ్ చేద్దామని ఇద్దరూ కలిసి బైక్ మీద రైడ్ చేస్తూ ఉంటారు. వీళ్ళ విషయం తెలిసి ఇంట్లో ఇంకో వారంలో ముహూర్తం ఉంది అంటే దానికి ఇద్దరూ పెళ్లి చేసేస్తారు. పెళ్ళంతా కూడా వీడియో కాల్లో ఉండి చూస్తూ ఉన్న ధన్య అన్షుతో, ఏంటి వదిన గారు, మేము జై అన్నయ్యకి సొంత చెల్లెల్లానే కాబట్టి నాకు ఆడపడుచు కట్నం కావాలా? అవునా వదిన గారు, కట్నం కింద మా అన్నయ్యని ఇస్తా సరేనా? ఆహా ఏంటి అమ్మా నువ్వు ఇచ్చేది, వాడు నావాడు ఎప్పుడో తెలుసా అని అంటుంది కళ్ళు ఇంతింత చేసి. పక్కన నవ్వులు వినిపిస్తూ ఉండేసరికి ఇద్దరు ఆపి చుట్టూ చూస్తారు. అందరూ వీళ్ళ మాటలకి నవ్వుకుంటుంటే జై ధ్రువులు తలలు కొట్టుకుంటారు. శ్రీ చందులు ఇద్దరిని ఏడిపిస్తూ ఉంటారు. అలా అలా రోజులు గడుస్తూ ఉండగా హర్షి బయటకి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి చాలా చీకటి పడిపోతూ ఉండటంతో కొంచెం బిక్కుబిక్కుమంటూ వెళుతూ ఉండగా తన పక్క నుండి ఒక కారులో కొంతమంది అబ్బాయిలు తాగేసి డ్రైవ్ చేస్తూ ఉండగా హర్షిని చూసి చుట్టూ చూస్తారు. ఎవరూ లేకపోవటంతో హర్షి పక్కనే ఆపి ఏంటి పాప వస్తావా అని అడుగుతుంటే హర్షి చెప్పు తీసి చూపిస్తూ చెప్పు తెగిపోద్ది అని అంటుంటే కూల్ బేబీ కూల్ అని అంటూ వెళ్ళిపోతారు. దాంతో హర్షి ఊపిరి పీల్చుకుని ముందుకు వెళ్తూ ఉండగా ఆ కార్ యూటర్న్ తీసుకుని వచ్చి హర్షిని బలవంతంగా కార్లో ఎక్కించేసి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఆఫీస్ నుండి ఇంటికి వస్తూ ఉండగా సిగ్నల్ పడటంతో ఆపి వెయిట్ చేస్తూ ఉండగా అన్షు ఫోన్ చేయటంతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఎదురుగా ఒక కార్ చాలా స్పీడ్గా వెళ్తూ ఉండటంతో ఎవరా అది అని చూస్తూ ఉండగా హర్షిని ఒకడు అందులో వాడు కొట్టడం చూసి హర్షి అని అరుస్తూ ఉండగా హర్షి అది చూసి అన్నయ్య అని అరుస్తూ ఉండగా వాళ్ళు అది విని కార్ని ఇంకా స్పీడ్ పెంచి తీసుకుపోతూ ఉంటారు. కాల్లో ఉన్న అన్షు అది విని ఏంటి బావా ఏమైంది, హర్షిని ఎవరో తీసుకుపోతున్నారు అని అంటూ స్పీడ్ పెంచి హర్షి ఉన్న కార్ వెనకే పోనిస్తూ ఉంటాడు. అలా కొంచెం దూరం వెళ్ళాక ఆ కార్ని ఓవర్టేక్ చేసి ఆపగానే వాడు సడన్ బ్రేక్ వేస్తాడు. దాంతో ముందుకు వచ్చి పడగానే కొద్దిగా అద్దంకి కొట్టుకుని ఉండటంతో కిందకి దిగి జైని కొట్టేలోగా జై వాళ్ళని కొట్టి హర్షిని కారులోకి ఎక్కిస్తూ ఉండగా ఒకడు వచ్చి జైని కోపంతో గట్టిగా తల మీద కొడతాడు. దాంతో జై పడిపోవటంతో అందరూ కలిసి జైని లాక్ చేసి తల మీద కొడుతూ ఉండగా జై ముక్కులోంచి నోట్లో నుంచి రక్తం రావటం చూసి చనిపోయాడు అనుకుని హర్షి దగ్గరికి వస్తుంటే హర్షి అది చూసి రావద్దు, నా దగ్గరికి రావద్దు అని అంటూ ఉండగా కాల్లో ఉన్న అనుషు షాక్ నుండి బయటకు వచ్చి పోలీస్ సైరన్ని పెడుతుంది కాల్లో. అది ఎక్కడి నుండి వస్తుందో తెలియనంత మత్తులో ఉండటంతో భయంతో పారిపోతారు. దాంతో హర్షి వచ్చి జైని చెక్ చేస్తుంటే అనుషు కారులో ఉన్న ఫోన్ కాల్ని హర్షిని పిలుస్తూ ఉండటం చూసి హర్షి వెళ్ళి చెప్తుంది. దాంతో హర్షిని జై మొబైల్ నుండి లొకేషన్ షేర్ చేయమని చెప్పి కాల్ కట్ చేసి ధ్రువ్కి చెప్తుంది. దాంతో ధ్రువ్ వెంటనే అనుషుని సైలెంట్గా బయటికి రమ్మని చెప్పి కార్ తీసుకుని వచ్చి అనుషుని ఎక్కించుకుని హర్షి చెప్పిన చోటుకు వెళతారు. అక్కడ హర్షికి పల్స్ ఎలా చూడాలో తెలియక జైని చూసి చనిపోయాడేమో అని అనుకుని ఏడుస్తూ ఉంటుంది. ధ్రువ్ కార్ని ఆపి వెంటనే జైని ఎక్కించుకుని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకుని వెళతారు. అనుషుకి హర్షిని ఇచ్చి ఇంట్లో దింపమని చెప్పి పంపిస్తారు. దాంతో అనుషు హర్షిని తీసుకుని వెళ్ళిపోతుంది. డాక్టర్ అన్ని టెస్టులు అయ్యాక జై ఇంజూరీ దగ్గర చూపిస్తూ ఇక్కడ బలంగా ఒక్కచోటే కొట్టడంతో ఇనాక్టివ్ అయ్యాడు. మేమిచ్చే ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతాడా అని చెప్పలేం, ఎప్పుడు లెగుస్తాడో కూడా చెప్పలేం అని చెప్పి వెళ్ళిపోతారు. అనుషు హర్షిని దింపేసి వచ్చి ధ్రువ్ని అడుగుతుంటే డాక్టర్ చెప్పింది చెప్పి ఇంకా ఇక్కడే వాడిని ఉంచి మనం లేట్ చేయకూడదు అన్నయ్య, ఇప్పుడు ఏం చేద్దాం, అత్తామామయ్యలకి ఏం చెప్పాలి నేను అని అంటుంది ఏడుస్తూ. ధ్రువ్ ఊరుకోపెడుతూ అనుషు నువ్వుండే ప్లేస్తో ఆయుర్వేదం చేసేవాళ్ళు ఎక్కువ కదా, అక్కడే చూద్దాం ఇక, నాకు తెలిసి ఇప్పుడు అదే బెస్ట్, మనం ఇంకా ఇక్కడ ఉండలేం. సరే అన్నయ్య నీ ఇష్టం, నాకేం చేయాలో కూడా అర్థం కావట్లేదు అసలు.
సరేరా, ముందు శాంతమ్మకి ఫోన్ చేసి ఇద్దరు వరల్డ్ ట్రిప్కి వెళ్తున్నారని, ఎప్పుడు వెనక్కి రావాలి అనుకుంటున్నారో అప్పుడు వస్తామని చెప్పి వెంటనే కట్ చేయి. నువ్వాడు వెళ్ళడానికి ఒక అంబులెన్స్ రెడీ చేస్తాను. అక్కడ నాకు తెలిసిన ఒక ఆశ్రమం ఉంది, అక్కడికి వెళ్ళండి. మరి నువ్వన్నయ్య? నేను రెండు రోజుల్లో వస్తాను చెప్తున్నా కదా, నీకు అక్కడికి వెళ్ళేసరికి అన్నీ కూడా రెడీ అయి ఉంటాయి. సరే అన్నయ్య అని అంటుంది జైని చూస్తూ ఏడుస్తూ. అది చూసి ధ్రువ్ తలని నిమురుతూ చారీకి ఫోన్ చేసి, చారీ మీ బాబాయ్ గారితో ఒక హెల్ప్ చేయించవా అని అంటూ జై గురించి చెప్పగానే చారీ అది విని ఒక అరగంటలో అయిపోతుంది, త్వరగా రమ్మను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఈలోపు అంబులెన్స్ రావటంతో అంశుని జైని అందులో ఎక్కించేసి ధ్రువ్ జైని ఒక్కసారి హగ్ చేసుకుని జుట్టుని బాధగా తడుముతూ చూసి కిందకి దిగి పంపించేస్తాడు. కొన్ని గంటలకి అంశు జైలు ఉన్న అంబులెన్స్ వెళ్ళేసరికి చారి తనకి తెలిసిన వాళ్ళతో అన్నీ అరేంజ్ చేసి ఉండటం వల్ల జైని తీసుకుని వెళ్ళి ఆ ఆశ్రమంలో ఉన్న గురువు గారికి చూపిస్తారు. ఆయన అది చూసి, మీరు త్వరగా తీసుకువచ్చి మంచి పని చేశారు, ఈ గాయం ఇంకా పచ్చిగానే ఉంది, త్వరలోనే కోలుకుంటారు ఈ అబ్బాయి అని అనటంతో అనుషు ఊపిరి పీల్చుకుంటుంది. ధ్రువ్ హర్షి ద్వారా కార్ డీటెయిల్స్ తెలుసుకుని దానిని పట్టుకొని తన సర్కిల్ ద్వారా ఆ డీటెయిల్స్ తెలుసుకుని వాళ్ళని చితక కొట్టి వచ్చి ఎవరికీ చెప్పకుండా అంశు జైలు ఉన్న చోటుకి వెళతాడు. అక్కడ అంశు డాక్టర్ చెప్పిన విషయాన్ని ధ్రువ్కి చెప్పటంతో ధ్రువ్ కుదుటపడి ఫుడ్ తీసుకురావటానికి అని వెళతాడు. అలా ఒక మూడు రోజులకి చారీ నుండి కల్నల్కి ధ్రువ్ విషయం తెలియడంతో ధ్రువ్కి కాల్ చేసి మాట్లాడుతూ ఉండగా మధ్యలో రసూల్ గురించి చెప్తూ ఉండగా ధ్రువ్ మార్కెట్లో నడుస్తూ హోటల్కి వెళ్ళి కూర్చొని అంతా అయ్యాక కట్ చేసి పార్సిల్స్ కోసమని చూస్తూ అంటాడు. అప్పుడు పక్కనే అతుక్కొని ఉన్న ఒక చిన్న కొట్టుకి ఒకడు వచ్చి ఒక వ్యక్తిని చూస్తూ, నీకు పని ఇప్పిస్తా, ఇక్కడ కన్నా మంచి డబ్బులు వస్తాయి, షిప్లో పని అని అంటుంటే వాడు ఆశపడి, నిజమా అన్నా, ఎక్కడా? ఇక్కడే కొద్ది దూరంలోనే. అక్కడ అందరినీ లోడ్ ఎక్కించుకుని షిప్ దగ్గరకు తీసుకుపోయి అక్కడి నుండి సముద్రంలోకి వెళతారు. ఎవరు అన్నా అది? అనే ఒక కంపెనీ అది అని అంటుంటే ధ్రువ్ అది విధి కల్నల్కి చెప్పిన పేరు ఇదే కదా అని అనుకుంటూ ధ్రువ్ వాడికి ఒక కథ అల్లి, నాకు డబ్బు చాలా అవసరం అన్నా, నేను వస్తాను అని అంటాడు. వాడు అది చూసి కష్టం లేకుండా పనైతే అంతకన్నా ఏం కావాలి అని అనుకుంటూ ధ్రువ్ని కూడా ఒప్పుకొని పేరు మార్చి చెప్పి రేపొస్తా అని చెప్తాడు. దాంతో వాడు అలానే అన్నీ సర్దేసుకొని వచ్చే, రేపే లోడ్ వెళ్తుంది అని అంటాడు. దాంతో ధ్రువ్ కపట వినయం చూపిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయి అంశుకి చెప్పగానే అంశు ఇక నేను చూసుకుంటాలే అన్నయ్య, నువ్వు వెళ్ళు అని అంటుంది. ధ్రువ్ కల్నల్కి చెప్పగానే ధ్రువ్ చాలా జాగ్రత్తగా ఉండు, నువ్వు ఇప్పటిదాకా చిన్న కేసులు మాత్రమే చూసావు, ఇప్పటి నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు అని అంటుంటే సరే సార్ అని తర్వాత రోజున ఆ టైంకే వెళ్ళి వాళ్ళతో పాటుగా వెళ్ళిపోతాడు.